హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మటన్ బిర్యానీ చేశానండి. ఈ బిర్యానీ పొడి పొడిలాడుతూ మంచిగా మనకి రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే నేను చేసిన ప్రాసెస్లో చేయండి. వంట రాని వారైనా సరే ఈజీగా చేసేస్తారండి. ఈ మటన్ బిర్యానీ కోసం నేను హాఫ్ కేజీ మటన్ తెచ్చుకొని శుభ్రంగా కడిగి దీనిలోకి రెండు స్పూన్లు కారం తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఉందేంటని అనుకోకండి, రోట్లో దంచి అయితే వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. దీనిలోనే మటన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసుకున్నానండి. వేసుకొని దీనిలోకి వంద గ్రాములు పెరుగు అయితే వేసుకొని ఈ మసాలాలు పెరుగు ఈ మటన్కి అయితే మంచిగా పట్టించాలండి. ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా వేసుకొని పెరుగు వేసుకొని మసాలాలన్నీ ఈ మటన్కి మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. మనం కలుపుకునే విధానంలోనే ఈ మసాలాలు మటన్కి అయితే పడతాయండి. ఈ మసాలాలన్నీ ఇలా మటన్కి పట్టించి దీన్నైతే ఒక అరగంట సేపు పక్కకు పెట్టేసుకున్నానండి. దీ బిర్యానీ అంటే మనకి మెయిన్ ఫ్రైడ్ ఆనియన్స్ కదా. ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది స్టవ్ పై పెట్టుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. బిర్యానీలో ఏది ఉన్నా లేకపోయినా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కంపల్సరీ ఉండాలండి. మనకి మెయిన్ టేస్ట్ ఇచ్చేది ఫ్రైడ్ ఆనియన్సే. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకున్నాను.
ఇవి పక్కకి తీసేసుకొని మనం మసాలాలు కలిపి పెట్టుకున్న మటన్ అయితే ఉంది కదా, దానిలోకి ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లో ఉన్న ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ అనేది నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను. వేసి ఒకసారి కలిపి మటన్ అయితే మనం ముందు ఉడికించుకోవాలండి. మటన్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టి విజిల్ పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు అయితే మటన్ని ఉడికించుకున్నాను. మటన్ ఉడికించుకుని పక్కకు పెట్టుకొని దీనిలోకి రైసు మనకు మెయిన్ కదా, రైస్లోకి మసాలాలు వచ్చి చెక్క, లవంగం, అనాస పువ్వు, జాజి పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు, మిరియాలు కొద్దిగా వేసుకొని రైస్ అయితే ఉడికించుకుంటున్నానండి.
బంద్ చేసి
ఇవి ఉడుకుతున్నప్పుడు దానిలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. రైస్ అనేది మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇక్కడ
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైస్ అనేది ఉడికిన తర్వాత మనం ఉడి ముందే ఉడికించుకున్న మటన్పై కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి ఉడికించిన రైస్ని అయితే దమ్ముకు వేసుకోవాలండి.
కూర కూర అది
బిర్యానీ చేయటం పెద్ద ప్రాసెస్ అనుకుంటారండి. చేసే వాళ్ళకి ఈజీగానే, వంట రాని వారైనా సరే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక లేయర్ రైస్ వేసి రైస్ పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ వాటిపై నుంచి రైస్ వేసుకొని మళ్ళీ పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి నేను.
బంద్ చేసి.
నెయ్యి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, అది మీ ఆప్షన్. నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని
బంద్.
వీటినైతే దమ్ముకు పెట్టుకుంటున్నా. రైస్ అనేది దమ్ముకు పెట్టుకుంటున్నానండి. ఆవిరి అనేది మనకి పోకుండా చపాతీ పిండి కలిపి ఇలా పెట్టుకొని మూత పెట్టుకుంటే ఆవిరి అనేది పోకుండా బిర్యానీ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. దమ్ము పెట్టి ఒక పావు గంట సేపు అయితే పెట్టుకుంటే స్టవ్ మీద ఎంతో రుచిగా ఉండే మటన్ బిర్యానీ అయితే మనకి రెడీ అవుతుందండి. చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తానండి. మీరే ప్రాసెస్లో చేస్తారో కామెంట్ చేయండి.